Welcome to six T V. Anna Lezhneva ఈ పేరు వింటే రష్యా గుర్తుకు వస్తుంది. అలాగే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. కానీ ఇప్పుడు ఆ పేరుకు ఓ పవర్ తోడైంది. పవర్ ఏంటి అనుకుంటున్నారా? అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఓటమికి వెనుకడుగు వేయక అవమానాలను దిగమింగి విజయ తీరాలను చవిచూసిన పవర్ స్టార్ పవన్, ఆయన భార్యగా ఇప్పుడు Anna Lezhneva పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్మోగుతోంది. సినిమా స్టార్ గా సంచలనాలకు మారుపేరైన పవన్ నిజ జీవితంలో కూడా సంచలనాలకు, వివాదాలకు కేంద్ర బిందువయ్యాడు. ఎవరు ఏమనుకున్నా తాను చెయ్యాలనుకున్నది చేయటమే power star Pawan Kalyan style. మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడని వ్యక్తిగతంగా విమర్శించేవారు ఉన్నా ఏ విమర్శలను లెక్క చేయకుండా తాను అనుకున్నది చేయటమే పవన్ లక్ష్యం, అనుకున్నది సాధించటమే పవన్ ధ్యేయం. రష్యన్ అమ్మాయి అయిన పవన్ భార్య Anna Lezhneva కూడా ఆయనకు తగ్గ భార్యనే. ఆమె బ్యాక్గ్రౌండ్ వింటే అదిరిపోవాల్సిందే. ఆమె ఒకప్పటి నటి, మోడల్ కూడా. ఆమె పద్దెనిమిది వందల కోట్లకు వారసురాలట. పవన్ ఏ పని చేసినా సంచలనమే కాబట్టి వందల కోట్లకు వారసురాలైన అన్నా పవన్ను వరించింది. పవన్ లెజ్నోవా దంపతులకు ఇద్దరు పిల్లలు. కుమారుడు మార్క్స్ శంకర్ పవనోవిచ్, కూతురు పొలీనా అంజనా పవను. ఇలా సంచలనాల మీద సంచలనాలు చేస్తే పవన్ రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టించారు. జనం చేత జనసేనాని అనిపించుకొని తన మద్దతు లేనిదే కేంద్ర ప్రభుత్వం మనుగడ లేదనే స్థాయికి చేరుకున్నారు. That is power star Pawan Kalyan.